Super star Mahesh Babu సినిమాల్లోనే కాదు, బ్రాండ్ ప్రచారంలోనూ తనకున్న అసాధారణమైన క్రేజ్ను మరోసారి నిరూపించుకున్నారు. ఆయన ఒక సంస్థకు ప్రచారకర్తగా వ్యవహరిస్తే ఆ సంస్థ వ్యాపారం ఏ స్థాయిలో వృద్ధి చెందుతుందో ప్రముఖ online bus ticketing app Abhibus C E O Sudhakar Reddy స్వయంగా వెల్లడించారు. మహేష్ తమ బ్రాండ్తో కలిశాక అమ్మకాలు ఊహించని రీతిలో పెరిగాయని ఆయన పేర్కొన్నారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ మహేష్ బాబు తమ సంస్థకు బ్రాండ్ అంబాసిడర్గా చేరకముందు తమ వ్యాపార పరిస్థితిని వివరించారు. మహేష్ బాబు మా బ్రాండ్తో కలవక ముందు మేము రోజుకు కేవలం మూడు వేల టికెట్లు మాత్రమే అమ్మేవాళ్ళం. ఆయన ప్రచారకర్తగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇప్పుడు మా రోజువారీ టికెట్ల అమ్మకాలు ఇరవై వేల మార్కులు దాటాయి. మా బ్రాండ్ విలువను అమాంతం పెంచిన ఘనత పూర్తిగా మహేష్ బాబుదే అంటూ ఆయనపై ప్రశంసలు కురిపించారు. ఇక చాలా ఏళ్ల క్రితమే అభి బస్కు ప్రచారకర్తగా మారిన మహేష్ బాబు ఇప్పటికే అదే సంస్థతో కొనసాగుతున్నారు. ఇది ఆయనపై ఆ సంస్థకు ఉన్న నమ్మకాన్ని, ఆయన బ్రాండ్ ఇమేజ్కు ఉన్న స్థిరత్వాన్ని స్పష్టం చేస్తుంది. ఇక సినిమాల విషయానికి వస్తే మహేష్ బాబు ప్రస్తుతం దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో భారీ యాక్షన్ అడ్వెంచర్ చిత్రంలో నటించనున్నారు. అయితే పాన్ వరల్డ్ స్థాయిలో భారీ అంచనాలతో తెరకెక్కుతున్న ఈ సినిమాలో ప్రియాంక చోప్రా కథానాయికగా నటిస్తున్నట్లు సమాచారం. ఇక ఈ సినిమాతో మహేష్ కెరియర్ మరో స్థాయికి చేరడం ఖాయమని అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమాల్లోనే కాదు, బ్రాండ్ ప్రచారంలోనూ తనకున్న అసాధారణమైన క్రేజ్ ను మరోసారి నిరూపించుకున్నారు. ఆయన ఒక సంస్థకు ప్రచారకర్తగా వ్యవహరిస్తే ఆ సంస్థ వ్యాపారం ఏ స్థాయిలో వృద్ధి చెందుతుందో ప్రముఖ online bus ticketing app Abhibus C E O Sudhakar Reddy స్వయంగా వెల్లడించారు. మహేష్ తమ బ్రాండ్తో కలిశాక అమ్మకాలు ఊహించని రీతిలో పెరిగాయని ఆయన పేర్కొన్నారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ మహేష్ బాబు తమ సంస్థకు బ్రాండ్ అంబాసిడర్గా చేరకముందు తమ వ్యాపార పరిస్థితిని వివరించారు. మహేష్ బాబు మా బ్రాండ్తో కలవక ముందు మేము రోజుకు కేవలం మూడు వేల టికెట్లు మాత్రమే అమ్మేవాళ్ళం. ఆయన ప్రచారకర్తగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇప్పుడు మా రోజువారీ టికెట్ల అమ్మకాలు ఇరవై వేల మార్కులు దాటాయి. మా బ్రాండ్ విలువను అమాంతం పెంచిన ఘనత పూర్తిగా మహేష్ బాబుదే అంటూ ఆయనపై ప్రశంసలు కురిపించారు. ఇక చాలా ఏళ్ల క్రితమే అభి బస్కు ప్రచారకర్తగా మారిన మహేష్ బాబు ఇప్పటికే అదే సంస్థతో కొనసాగుతున్నారు. ఇది ఆయనపై ఆ సంస్థకు ఉన్న నమ్మకాన్ని, ఆయన బ్రాండ్ ఇమేజ్కు ఉన్న స్థిరత్వాన్ని స్పష్టం చేస్తుంది. ఇక సినిమాల విషయానికి వస్తే మహేష్ బాబు ప్రస్తుతం దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో భారీ యాక్షన్ అడ్వెంచర్ చిత్రంలో నటించనున్నారు. అయితే పాన్ వరల్డ్ స్థాయిలో భారీ అంచనాలతో తెరకెక్కుతున్న ఈ సినిమాలో ప్రియాంక చోప్రా కథానాయికగా నటిస్తున్నట్లు సమాచారం. ఇక ఈ సినిమాతో మహేష్ కెరియర్ మరో స్థాయికి చేరడం ఖాయమని అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.